ఇక్కడ ప్రజెంట్గా సర్పంచ్ ఉన్నాడు ఇక్కడ Joolapalli విజయ్ కుమార్ రెడ్డి, ఆయన డమ్మీ ఆయన డమ్మీ అల్వేలమ్మ సర్పంచ్. మేము ఇక్కడ అనేక వర్షాలు, పెద్ద ఎత్తున వర్షాలు వస్తే జూలపల్లికి వెళ్ళి టు వెల్జాల్ రోడ్డు మొత్తం ఎస్సీ కాలనీ మొత్తం మొత్తం అండర్ గ్రౌండ్ అండర్ డౌన్ మొత్తం మునిగిపోయింది. ఏకదమ్ మా ఎమ్మెల్సీ ఉన్నాడు కసిరెడ్డి నారాయణ రెడ్డి, ఆయన ఆధ్వర్యంలో మేము ఇక్కడ కల్వేటు తెచ్చి ఐదు లక్షల మన ఇక్కడ రోడ్డు వెల్జాల్ రోడ్డు కల్వేటు నానా తిప్పల పడి దాన్ని కల్వేటు చేసిన ఘనత జైపాల్ రెడ్డి అన్నది. మా ఇక్కడ ఉన్న ఎస్సీలంతా అన్నకు మద్దతు తెలిపారు అప్పుడు. అయినా ఇంకొకటి మన తండకు పోయే రోడ్డు కూడా ఆడా జామ్ అయిపోయింది, అది కూడా రోడ్డు చేసిన ఘనత జైపాల్ రెడ్డి అన్నది. అది ఎమ్మెల్సీ ఇచ్చిండు, అది కూడా ఇప్పుడు ఏకంగా ఎమ్మెల్యే అయిండు సారు కాశిరెడ్డి నారాయణ రెడ్డి ఎమ్మెల్యే అయిండు. అనేక వర్గాల సభ్యులకు, అగ్రకులాలకు కూడా, అందరికీ దళితులకు, ఎస్సీలకు, బీసీలకు, అనురాగ అనునార కులాల వర్గాలకు కూడా, మైనార్టీలకు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాడు. ఈరోజు బ్రహ్మాండంగా ముగ్గులు పోసి బునాదులు లేచి, పిల్లర్లు లేచి, స్లాపులు వల్ల అయినాయి. ఆ ఘనత మన ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే నెంబర్ వన్ జయపాలన ఏదన్నా ఏది అడిగితే కాదనకుండా చేయడం జరిగింది మన ఎమ్మెల్యే గారు. మీరు ఒక సర్పంచ్ని గెలిపించుకొని నాకు కానుకగా ఇస్తే నేను శ్రీరాములన్నకు జయపాలన్న మద్దతు తరపున నీకు అనేక నిధులు నియామకాలు ఇస్తాడని హామీ కూడా ఇవ్వడం జరిగింది. రేపు రేపు మన సారు ఎమ్మెల్యే గారు జూలపల్లికి రాబోతా ఉన్నాడు ఈ టైంలో. ఇంకా మీ ముంగల బ్రహ్మాండంగా మంచి మంచి సమస్యలు మీకు చెప్పి ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కసిరెడ్డి, జై రేవంత్.